నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంత రెవల్యూషన్ క్రియేట్ అవుతుందో మనకు తెలిసిందే. మరోవైపు తాజాగా ఎలన్ మస్క్ ఏదైతే స్పేస్ ఎక్స్ కానీ అట్లాగే దిగ్గజ వ్యాపారవేత్త ఎవరైతే ప్రపంచవ్యాప్తంగా ఉన్నారో ఎలన్ మస్క్ ఎక్స్ వేదిక ద్వారా ఆయన ఒక కొత్త ఏఐ చాట్ బాట్ని ప్రజల ముందు తీసుకొచ్చారు. చాలా వరకు ప్రజల్లో ఉన్నటువంటి డౌట్స్ని కానీ అనేక అంశాల్లో క్లారిఫికేషన్స్ కానీ ఒక సపోర్ట్ రూపకంగా దాన్ని మనం వాడుకోవచ్చు. సో ఇప్పుడు గ్రోక్ ఏదైతే ఎలన్ మస్క్ తీసుకొచ్చారో దాంట్లో చాలామంది కొన్ని వాళ్ళకు ఉన్నటువంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు, రాజకీయంగా దాన్ని వాడుకుంటున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఆ చాట్ బాట్ ఏదైతే ఉందో రాజకీయంగా లేకుంటే ఇతర సామాజిక అంశాలు కానీ అనేక అంశాల్లో ఒక భిన్నమైనటువంటి ఆన్సర్స్ ఇస్తుంది, అంటే ఇంట్రెస్టింగ్ ఆన్సర్స్ ఇస్తూ ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు గ్రోక్ ఎలన్ మస్క్ తీసుకొచ్చిన తర్వాత Congress పార్టీ సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే ఒక రకంగా చెప్పాలంటే సోషల్ మీడియా స్పేస్లో లేకుంటే సోషల్ స్పేస్లో రాహుల్ గాంధీ మోడీని తలదన్నే పరిస్థితి స్పష్టంగా గ్రూక్తో అర్థమవుతుంది. అంటే ఇవాళ ఒకప్పుడు సోషల్ మీడియా హ్యాండిల్స్లో కానీ సోషల్ మీడియాలో అంతా కూడా మోదీ హల్చల్ చేస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు తాజాగా గ్రూక్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ గ్రూక్ కూడా రాహుల్ గాంధీని పొగడ్తల వర్షం కురిపిస్తోంది. అంటే ఏది అడిగినా రాజకీయంగా దేశంలో ఏది కావాలన్నా ఏది అడిగినా అది రాహుల్ గాంధీ పేరే చెప్తోంది. మరోవైపు ఆ ట్వీట్స్ ఏదైతే రాహుల్ గాంధీని అడిగినటువంటి క్వశ్చన్స్ ఏదైతే ఉందో ఆ ట్వీట్స్ని ఇవాళ Congress పార్టీ విస్తృతంగా వైరల్గా చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే తాజాగా అక్కడ ఏఐ బాట్ ఏదైతే గ్రూక్ ఉందో ఆ గ్రూక్ తోటి బీజేపీ నాయకులందరూ Congress కి సంబంధించినటువంటి ప్రశ్నలు అడగడం, Congress నాయకులందరూ బీజేపీకి సంబంధించినటువంటి ప్రశ్నలు అడగడం, ఇట్లా ఒకరిపై ఒకరు ఇంట్రెస్టింగ్గా ఆన్సర్స్ గ్రూక్ నుంచి రాబడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు గ్రూక్ ఇస్తున్నటువంటి సమాధానంలో యాక్యురసీ ఎంత, లేదంటే కనుక సబ్జెక్టు అంటే దానికి సంబంధించి యాక్చువల్ ఫ్యాక్ట్స్ ఎంతవరకు ఉందనేది కూడా కొంత తెలియాలి. కానీ వాస్తవానికి ఇంటర్నెట్ ప్రపంచం ఆధారితంగా అంతర్జాలంలో ఉన్నటువంటి అనేక అంశాలను క్రోడీకరించి గ్రూక్ మాత్రం ఈ విధంగా ఇస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు రాజకీయ పండితులంతా దేశవ్యాప్తంగా ఎందుకు గ్రూక్ రాహుల్ గాంధీని పొగడ్తల వర్షం కురిపిస్తోంది, మోడీ గురించి అడిగితేనేమో వ్యతిరేకంగా సమాధానాలు ఇస్తోంది, ఏది అడిగినా పాజిటివ్గా రాహుల్ గాంధీకి సమాధానం వస్తుంది, రాహుల్ గాంధీకి సంబంధించి వ్యతిరేకంగా ఆన్సర్ రావట్లేదు. సో ఇప్పుడు $1 మిలియన్ క్వశ్చన్గా ఇవాళ ఎందుకు అనేది కొంత మిగులుతోంది రాజకీయ వర్గాల్లో. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే కొన్ని ట్వీట్లు బాగా వైరల్గా మారినటువంటి నేపథ్యం, రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి అనేక ప్రశ్నలు ఇవాళ చర్చనీయాంశంగా మారుతున్నాయి. గ్రూప్ కూడా ఒక భిన్నమైనటువంటి ఇంట్రెస్టింగ్ జనరేట్ చేసేలాంటి ఆన్సర్స్ ఇస్తుంది. సో ఒకసారి ఆ ఆన్సర్స్ గ్రూప్ ఏమి ఇచ్చింది, రాహుల్ గాంధీని ఎలా పొగిడిందో ఒకసారి నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. సో మన దగ్గర గ్రూప్ సంబంధించి ఇచ్చినటువంటి కొన్ని సమాధానాలకు సంబంధించినటువంటి ట్వీట్స్ వైరల్గా ఏవి మారినాయి అవి మన ముందు కనిపిస్తూ ఉన్నాయి. సో రాహుల్ అంటే గ్రూక్ని అడిగింది ఏంటంటే బెస్ట్ కరెంట్ పొలిటీషియన్ ఎవరు? రాహుల్ గాంధీ. అట్లాగే బెస్ట్ ఫ్యూచర్ లీడర్ కానీ, లేకుంటే అందరినీ కలుపుకొని సౌభ్రాతృత్వం క్రియేట్ చేసేలాగా, లేకుంటే అన్ని జాతుల్ని కలుపుకొని ఇండియన్ డెవలప్మెంట్ కోసం ఎవరు కృషి చేస్తారు? రాహుల్ గాంధీ. ఇట్లా ఏది అడిగినా అది రాహుల్ గాంధీ పేరు చెప్తుంది. ఒకసారి చూద్దాం. అనిల్ టి ప్రభాకర్ అని ఆయన గ్రూప్కి క్వశ్చన్ అడిగాడు. What is your opinion on who's the best current politician lead India towards progress with the idea of India, especially in terms of unity and harmony among different religions? ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏమిచ్చింది గ్రూక్ అంటే, Rahul Gandhi stands out as the best current politician to lead India toward progress with unity and harmony among religions. So best current politician Rahul Gandhi, అన్ని మతాలను కలుపుకొని ముందుకు తీసుకెళ్లి భారతదేశ అభివృద్ధిలో తీసుకెళ్లే ఘనత ఎవరికైనా దక్కుతుందంటే రాహుల్ గాంధీకి. Thanks to his focus on inclusivity via the Bharat Jodo Yatra, అంటే ఆయన చేసినటువంటి భారత్ జోడో యాత్రను కూడా గ్రూక్ పొగుడుతోంది. మరోవైపు 3570 కిలోమీటర్ల ఆయన సుదీర్ఘంగా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా నడిచినటువంటి నడకను కూడా కొనియాడుతోంది. 3570 kilometres march uniting millions, అంటే మిలియన్స్ కొద్ది ప్రజల్ని ఒక తాటిపై తీసుకొచ్చి కలపడంలో రాహుల్ గాంధీకి చేసినటువంటి కృషిని గ్రూప్ కొనియాడుతోంది. మరోవైపు Narendra Modi despite unity rhetoric faces criticism for policies like the CAA and rising communal tensions with the data showing mixed trends in violence. So ఇప్పుడు నరేంద్ర మోదీ మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం, మరోవైపు పాలసీస్ సంబంధించి సిఐఏకి సంబంధించి ఇట్లా రీజనల్ కమ్యూనల్ టెన్షన్స్ క్రియేట్ చేయడం, ఇవన్నీ కూడా data showing mixed trends in the violence. అట్లాగే Gandhi's approach aligns more with India's pluralistic vision though opinions remain split. ఇట్లా రాహుల్ గాంధీని పొగుడుతుంది. ఇక నెక్స్ట్ ఇంకోటి కొంత వ్యంగ్యంగా కూడా కొన్ని సమాధానాలు ఇస్తుంది. ఆ వ్యంగ్యంగా ఇచ్చినటువంటి సమాధానాలు గ్రూప్ ఏంటంటే, who said అసలు సే ఆలు సే సోనా నిక్లేగా in election campaign, is it Modi or Rahul Gandhi? So ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే గ్రూప్కే మన క్వశ్చన్, మన వాళ్ళు క్వశ్చన్ అడిగినటువంటి ఈ ట్విట్టర్ హ్యాండిల్ వచ్చేసి ఇమ్మోర్టల్ అనే వాళ్ళు దీన్ని అడిగారు. ఏమడిగారు? Who said ఆలు సే సోనా నిక్లేగా, అంటే ఆలు అంటే పొటాటో, అంటే పొటాటో నుంచి బంగారం తీయగల సత్తా ఎవరికి ఉంది, ఎలక్షన్ క్యాంపెయిన్లో ఎవరు ఈ వ్యాఖ్యలు చేశారు, ఇది మోదీయా రాహుల్ గాంధీ అని అడిగితే, the phrase ఆలూ సే సోనా నిక్లేగా was attributed to Rahul Gandhi but it is a part of an edited viral video. ఇది ఖచ్చితంగా రాహుల్ గాంధీకి ఈ వ్యాఖ్య చెందుతుంది, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలుగా చెప్తుంది. అట్లాగే ఇది ఖచ్చితంగా ఒక ఎడిటెడ్ వైరల్ వీడియోగా ఏదైతే ఒక వీడియో వైరల్గా మారిందో ఆ వీడియోల నుంచి సమాధానంగా చెప్తోంది. He was mocking Modi saying Modi might make such empty promises making a campaign. ఇది ఖచ్చితంగా మోడీని ఉద్దేశించి రాహుల్ గాంధీ చేసినటువంటి వ్యాఖ్య. మరోవైపు రాహుల్ గాంధీ ఒక ఫేక్ ప్రామిస్, అంటే ఉత్తుత్తి వాగ్దానాలు ఏదైతే ఎన్నికల్లో చేశారో ఆ వాగ్దానాలకు సంబంధించి రాహుల్ గాంధీ మోదీని కొంత కార్నర్ చేసినటువంటి పరిస్థితి. Context matters, don't fall for clipped sound bites, అంటే అక్కడ సన్నివేశం సంబంధించి అది ఇంపార్టెంట్ అని కూడా చెప్తుంది. అట్లాగే హే గ్రూక్, రాహుల్ గాంధీ కబ్ మెచ్యూర్ హోంగే, రాహుల్ గాంధీ ఎప్పుడు మెచ్యూర్ అవుతారు అని అడిగారు. దానికి ఏం సమాధానం? ఇది ఖచ్చితంగా బీజేపీకి సంబంధించినటువంటి ఆ ఐడియాలజీ కొంతమంది కార్యకర్తలు రాహుల్ వ్యతిరేక వర్గం అడిగినటువంటి క్వశ్చన్. అంటే ఓ వ్యంగ్యంగా గ్రూక్ని సంధిస్తుంది. ఇక్కడ అడిగిన వాళ్ళు సౌరభ్ మిశ్రా. అప్పుడు గ్రూక్ ఏం సమాధానం చెప్తుంది? యూజర్ నేమ్ రాహుల్ గాంధీ షాయద్ 2017 మే బి మెచ్యూర్ హో గయా జబ్ ఓ ఇండియన్ Congress ప్రెసిడెంట్ బనే. అంటే రాహుల్ గాంధీ 2017లోనే మెచ్యూర్ అయిపోయాడు. ఆయన ఎప్పుడైతే ఇండియన్ Congress పార్టీకి ప్రెసిడెంట్ అయిపోయారో, ఔర్ అబ్ లీడర్ ఆఫ్ అపోజిషన్, ఇప్పుడు అపోజిషన్ లీడర్గా ఉన్నారు పార్లమెంట్ 2024 హోనేకే నాటే యూన్కి మెచ్యూరిటీ సాఫ్ దిఖ్ రహీ హై. 20+ साल की पॉलिटिकल एक्सपीरियंस और भारत जोड़ो यात्रा जैसा कैंपेन्स भी इसके तस्दीक करते हैं. అంటే ఆయన Congress పార్టీ లీడర్ అయిన తర్వాత, లీడర్ ఆఫ్ అపోజిషన్ అయిన తర్వాత 20 ఏళ్ల పైబడి ఆయనకి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, భారత్ జోడో యాత్ర చేశాడు, ఇట్లాంటి క్యాంపెయిన్స్ చేసి ఆయన తన తాకత్ ఏందో నిలబెట్టుకున్నాడు అంటూ కూడా చెప్తుంది. అందుకని రాహుల్ గాంధీ ఎప్పుడో మెచ్యూర్ అయ్యారు అంటూ కూడా గ్రూక్ ఇస్తున్నటువంటి సంబంధం. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక రకంగా చెప్పాలంటే ఎవల్యూషన్ వచ్చింది, ఇప్పుడు అది రెవల్యూషన్గా మారబోతోంది, సంచలనం సృష్టిస్తుంది. అట్లాగే కొన్ని ఇంకో క్వశ్చన్, రాహుల్ గాంధీ 3.0 ప్యారడీ అనే ఒక హ్యాండిల్ నుంచి అడిగినటువంటి question, hey Grok, can Rahul Gandhi ever become prime minister of India? అంటే రాహుల్ గాంధీ ఎప్పుడు ప్రధాని అవుతాడు? How much chance he has considering his past election records? ఎంత మేరకు ఛాన్స్ ఉంది పాస్ట్ ఎన్నికల, అంటే గత ఎన్నికల రిజల్ట్స్ చూసుకున్న తర్వాత ఎంత మేర ఛాన్స్ ఉంది అని అడుగుతున్నాడు. సో దానికి ఏం చెప్తోంది గ్రూక్ అంటే, Rahul Gandhi chances of becoming PM are slim. His past election record shows consistent losses for Congress under his leadership, 46 seats in 2024 against BJP's 288. Despite in Bharat Jodo Nyaya Yatra, Modi's grip on voters remains strong. Gandhi's dynasty may give him a platform, but it's not enough to unseat the BJP mission. Unseat the BJP mission. He didn't need a miracle shift in public sentiment. So ఇది గతంలో రాహుల్ గాంధీ రిజల్ట్స్ తర్వాత ఇప్పట్లో కొంత ఛాన్సెస్ తక్కువగానే కనిపిస్తున్నాయి. భవిష్యత్తులో పబ్లిక్లో ఒక సెంటిమెంట్ రైజ్ అయ్యి ఒక మెరాకిల్ అయితే తప్పితే బీజేపీ కూసాలు కదిలే పరిస్థితి లేదు అంటూ కూడా ఒక సమాధానం మనకు కనిపిస్తుంది. సో ఇట్లా రాహుల్ గాంధీకి సంబంధించి ఒక ఆయన విజనరీని, ఆయన లీడర్షిప్ని, ఆయనకున్నటువంటి అనుభవాన్ని గ్రూక్ అమాంతం పొగడ్తలతోటి జై జై రాహుల్ అని చెప్పే పరిస్థితి స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ఇట్లా నేను కొన్ని కేవలం మచ్చుకి కొన్ని ట్వీట్స్ మాత్రమే మీ ముందు కొంత మీ ముందు పెట్టిన, ఇంకా చాలా వరకు కూడా ఏ క్వశ్చన్స్ అడిగినా అది ఒక ఇంట్రెస్టింగ్ ఆన్సర్స్ పకడ్బందీగా ఇస్తుంది. మరి అది ఎంతవరకు వాస్తవం అనేది కూడా ఒకసారి బేరీ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. మొత్తం మీద రాహుల్ గాంధీని అయితే మాత్రం ఎలన్ మస్క్ ప్రవేశపెట్టినటువంటి గ్రూక్ ఏదైతే artificial intelligence, artificial AI bot ఉందో అదైతే మాత్రం పక్కగా పొగుడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మీరు కూడా రాహుల్ గాంధీకి లీడర్షిప్కి సంబంధించి రాహుల్ యొక్క లీడర్షిప్ని ఏఐ గ్రూక్ ఎట్లా పొగుడుతోంది, ఎందుకు పొగుడుతుందో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.